హలో అండి, ఈ వీడియోలో మనం EAPCET Bi.P.C కౌన్సిలింగ్ అసలు ఎందుకు ఆగిపోయింది అండ్ మన అఫీషియల్ సైట్లో high court case number W P two four six three nine two thousand twenty five దాని స్టేటస్ ఏంటిది అండ్ హైకోర్టు ఏం జడ్జిమెంట్ ఇచ్చింది, సో ఆ డీటెయిల్స్, నెక్స్ట్ మనకి వెబ్ ఆప్షన్స్ ఎప్పుడు స్టార్ట్ అవుతాయి, ఈ డీటెయిల్స్ గురించి ఈ వీడియోలో చూద్దామండి. సో నేను ఆల్రెడీ ఈ web options and counselling postpone అయిద్దని twelfth సెప్టెంబర్లో నేను ఒక వీడియో చేశానండి. సో అది ఆ వీడియో ప్రకారం నాకు వచ్చిన డీటెయిల్స్ ప్రకారం అక్టోబర్ ఫస్ట్ నుంచి మన కౌన్సిలింగ్ స్టార్ట్ అయిద్దని, వెబ్ వెబ్ ఆప్షన్స్ స్టార్ట్ అయిద్దని తెలిసిందండి. సో అప్పుడు నా దగ్గర ఎలాంటి ప్రూఫ్ లేదు, అది నాకు అఫీషియల్ డేటా రాలేదు, జస్ట్ ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఆ వీడియో చేశాను. సో ఇప్పుడు మనకు అఫీషియల్ డేటా వచ్చిందండి. సో ఇది మీకు ఈ కోర్ట్ కేస్ ఎలా చూసుకోవాలి అండ్ కోర్ట్ కేసు ఏం చెప్తుంది అనేది మీకు లైవ్లో చూపిస్తానండి. సో దాన్ని బట్టి మీరు కూడా కంప్లీట్గా దాన్ని స్టడీ చేసుకొని అండ్ దాని గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారండి. ఎందుకంటే నేను మొత్తం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయలేను కదండి, కోర్ట్ కేసు కదా, అది మళ్ళీ ఏమన్నా ప్రాబ్లం అయిద్దని నేను జస్ట్ మీకు డెమో చూపిస్తున్నాను అండి, ఎలా డౌన్లోడ్ చేసుకుని ఇన్ఫర్మేషన్ ఎలా కలెక్ట్ చేసుకోవచ్చు అని అండ్ దాని డీటెయిల్స్ గురించి చెప్తానండి. సో మనకి ఈ Bi.P.C కౌన్సిలింగ్ ఎందుకు ఆగిపోయిందంటే అండి, మనకి ఎంటైర్ ఆంధ్రప్రదేశ్లో ట్వెల్వ్ కాలేజెస్ కాలేజెస్ అండి. సో ఈ ట్వెల్వ్ కాలేజెస్ ఏదైతే ఉందో వాటి కాలేజెస్ మనకి ఈ ఎం ఎంసెట్ మన వెబ్ ఆప్షన్స్ పెట్టే దానిలో లిస్టింగ్లో ఆ ట్వెల్వ్ కాలేజెస్ లేవండి. సో ఆ ట్వెల్వ్ కాలేజెస్ లేకపోవటం వల్ల వాళ్ళ కాలేజెస్ లిస్ట్లో లేదని హైకోర్టుని అప్రోచ్ అయ్యారండి. సో హైకో హైకోర్టు అప్రోచ్ అయ్యి వాళ్ళు కేసు ఫైల్ చేశారండి. ఇది ఆల్రెడీ చెప్పానండి నేను. సో ఇప్పుడు చూడండి, మీరు ఇది ఎలా చెక్ చేసుకోవచ్చు అంటే మీరు హైకోర్ట్ ఆఫ్ ఏపీ అని టైప్ చేసుకొని ఆ టైప్ చేసుకొని మన పోర్టల్ ఓపెన్ అయిద్దండి. సో దానిలో కేస్ స్టేటస్ అని ఉండిద్దండి. కేస్ స్టేటస్లోకి వెళ్ళి కేస్ నెంబర్, ఆ కేస్ నెంబర్ క్లిక్ చేసి ఇక్కడ కేస్ టైప్ అని ఉంటుంది చూడండి. కేస్ టైప్లో మనకి సిక్స్త్ త్రీ సిక్స్టీ త్రీ అండి, డబ్ల్యూఎల్ అంటే డబ్ల్యూపి అది సిక్స్టీ త్రీ కింద ఉండిద్ది. అది కేస్ నెంబర్ మనకి ఏదైతే ఉందో two four six three nine ఆ కేస్ నెంబర్ ఎంటర్ చేయండి. Year two thousand twenty five and మీకు రిమైనింగ్ మీకు క్యాప్చా ఉండిద్దండి. క్యాప్చా ఎంటర్ చేసి గో అని కొడితే మీకు ఆ కేసు అనేది ఓపెన్ అయిద్దండి. సో అది కూడా చూపిస్తాను చూడండి. అంటే మనకి ఎవరెవరు కేసు ఫైల్ చేశారు ఏందనేది ఓపెన్ అయిద్దండి. సో ఇది మీరు డౌన్లోడ్ చేసుకొని చూసుకోవచ్చండి, లేదు మీరైనా సరే మీరు స్టేటస్కి వెళ్ళి అదే నెట్లోకి వెళ్ళి చూడొచ్చండి. సో ఇది చూడండి, మనకి ఓపెన్ అయింది W P two four six nine three two thousand twenty five. దీనిలోకి వెళ్ళి వ్యూకి వెళ్తే ఆ వ్యూలో మీకు ఆ కేసు గురించి మొత్తం చెప్తానండి. ఇంకా చూపించకూడదు కాబట్టి ఆ డీటెయిల్స్ చూపించలేదండి. సో ఇక్కడ చూడండి, ఎవరెవరు వేశారంటే మన కేసు ఈ ట్వెల్వ్ కాలేజెస్ మనకి కేసు ఫైల్ చేశారండి. మీకు డిస్ప్లే కనబడి చూడండి, ఈ ట్వెల్వ్ కాలేజెస్ అనే వాళ్ళు Maharajas college of pharmacy, okay అండి. Next N N R K K R C Gupta College of Pharmacy, Vasavi Institute of Pharmaceutical Sciences. So ఇలా ఈ ట్వెల్వ్ కాలేజెస్ అండి. ఈ ట్వెల్వ్ కాలేజెస్ అందరూ కలిసి వీళ్ళ కాలేజ్ లిస్ట్ అనేది వెబ్ ఆప్షన్స్ లేవని వీళ్ళు ఫైల్ చేశారండి. సో ఈ ట్వెల్వ్ కాలేజ్ ఆల్రెడీ నేను చెప్పాను కదండి. ఇప్పుడు మీకు లిస్ట్ చూపిస్తాను. ఈ ట్వెల్వ్ రిమైనింగ్ కాలేజెస్ అన్ని మనకి వెబ్ ఆప్షన్లు చూపిస్తున్నాయండి. ఒకవేళ అది చూపిస్తే ఇంక చూపివ్వండి మీకు. ఒకవేళ ఏదైనా కాలేజ్ లేదంటే అది చూపిరండి. అండ్ ఇక్కడ మీకు కేస్ డీటెయిల్స్లోకి వెళ్ళినప్పుడు ఇక్కడ ఆర్డర్స్లోకి వెళ్ళి ఇక్కడ మీరు వ్యూ అని చూడండి. ఆర్డర్ డీటెయిల్స్ వచ్చి twelve nine two thousand twenty ఫైవ్లో ఆర్డర్స్ వచ్చినాయి. ఆ రోజు నేను వీడియో చేశానండి, అందుకని మాకు వచ్చింది కాబట్టి చేశాను. సో ఇది చూడండి, ఇక్కడ హైకోర్టు ఆర్డర్స్ ఇచ్చిందండి. సో ఈ హైకోర్టు ఆర్డర్స్లో చూడండి, మీకు ఇదంతా నేను చెప్పలేదు. మనకి ఓవరాల్గా మనకి జడ్జిమెంట్ ఏమొచ్చిందో చూపించడానికి మీకు చేస్తాను. మీకు కావాలంటే డౌన్లోడ్ చేసుకొని చూడండి ఒకసారి. నేను మళ్ళీ అదేమన్నా ప్రాబ్లం అయితే నేను మొత్తం చూపించలేదండి మీకు. సో ఇక్కడ మీరు చూడండి, in the view of above the fourth అరే respondent is hereby directed to conduct counselling for B Pharm degree course alone for government quota seats in self finance college for the academic year two thousand twenty five twenty from one ten two thousand twenty five అండి. నేను ఆల్రెడీ చెప్పాను కదండి. సో మనకి వెబ్ ఆప్షన్స్ ఇంకేదైనా సరే అక్టోబర్ ఫస్ట్ నుంచి ఓపెన్ అయ్యే ఛాన్స్ ఉందండి. సో ఇది అఫీషియల్ కోర్ట్ ఆర్డర్లో ఉందండి. అండ్ రిమైనింగ్ అన్ని కౌన్సిలింగ్స్ యాజ్ పర్ షెడ్యూల్ ప్రకారం జరిగిద్దని ఇచ్చారండి. సో ఓన్లీ మనకి మన B Pharmacy, Pharm D and agriculture engineering ఈ రిలేటెడ్ కౌన్సిలింగ్ మాత్రం ఆఫ్టర్ అక్టోబర్ ఫస్ట్ నుంచే వెబ్ ఆప్షన్స్ కానివ్వండి ఏదైనా స్టార్ట్ అయిద్దండి. సో ఇదండి. సో ఇక్కడ నెక్స్ట్ ఈరోజు మళ్ళీ ఎంఫార్మసీ మీరు ఏదైతే పీజీ సెట్ పోర్టల్ చూస్తుంటే అక్కడ మనకి కొన్ని కాలేజెస్కి పీసీఐ అఫిలియేషన్ లేదని ఇచ్చారండి. సో కొన్ని కాలేజెస్కు అది కూడా ప్రాబ్లం ఉందండి. సో మీరు ఏదైనా సరే అది ఒకసారి చెక్ చేసుకొని ఆప్షన్స్ పెట్టుకోనండి అక్టోబర్ ఫస్ట్ అయినా. అండ్ రిలేటెడ్ ఆ కాలేజ్ గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నన్ను కమెంట్స్లో అడగండి, కంపల్సరీ మీకు క్లియర్ చేస్తానండి. Thank you అండి.